గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈ వీడియోలో రాబోయే అసెంబ్లీ సెషన్లు రాబోయే Assembly Session కంటే ముందే సీఎం గారు జాబ్ క్యాలెండర్ are నోటిఫికేషన్స్ను ప్రకటించబోతున్నారనేసి సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అండి. ఇక్కడ ఇష్యూస్ ఉన్నటువంటి ఏదైతే పోస్టులు కాకుండా మిగతా వాటికి నోటిఫికేషన్స్ అనౌన్స్ చేస్తారనేసి బల్మూరి వెంకట్ సార్ గారు ఈరోజు చెప్పడం జరిగింది. మరి ఆ ఇష్యూస్ ఉన్న పోస్టులు ఏంటిది సార్ అంటే, మరి ఇప్పుడు జూన్ ముప్పైన గ్రూప్ వన్ పోస్టులు ఉన్నాయండి. దీని గ్రూప్ గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించినటువంటి హైకోర్టు తీర్పు ఉన్నది జూన్ ముప్పై. మరి ఈ ఇది ఇష్యూ అన్నమాట. మరి ఇది కేసు తేలేంత వరకు మా మరి నోటిఫికేషన్స్ ఇవ్వరనుకుంటా బహుశా. మరి ఈ కేసు ఎప్పుడు క్లియర్ అవుతుంది సార్ అంటే ఇది చెప్పలేము, ఎందుకంటే అది హైకోర్టు దృష్టికి ఉన్నది కాబట్టి అది కంప్లీట్ అయిన తర్వాత గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తారనమాట. మరి ఒకవేళ గ్రూప్ వన్ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్లోనే ఫస్టే ఉన్నది కదా సార్ అంటే, మరి ఆ గ్రూప్ వన్ నోటిఫికేషన్సే ఇవ్వాలి. అంటే ఈ లోపల ఈ హైకోర్టు తీర్పు కంప్లీట్ అయిపోతే ఇది ఏదో ఒకటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటారనమాట. మొత్తానికైతే అక్టోబర్లో రావాల్సినటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో ఆ జాబ్ క్యాలెండర్ పెండింగ్ అవుతూ అవుతూ ఇప్పటికి కూడా ఈ జాబ్ క్యాలెండర్ మరి రాలేదన్నమాట. జాబ్ క్యాలెండర్ ఎందుకు డిలే అయిందంటే ఏదైతే ఎస్సీ వర్గీకరణ కారణంగా ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అయింది సార్. ఎస్సీ వర్గీకరణ అమలు చేసే రాష్ట్రము మన రాష్ట్రము మొదటి రాష్ట్రంగా ఏర్పడినప్పటికీ మరి ఇప్పటికి కూడా జాబ్ క్యాలెండర్ అమలు చేయలేదు. ఎస్సీ వర్గీకరణ ఆల్మోస్ట్ అయిపోయి కూడా టూ మంత్స్ దాటింది. మరి ఎస్సీ వర్గీకరణ తర్వాత జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నటువంటి ప్రభుత్వము ఇప్పటికి కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. దీనిపైన నిరుద్యోగులు మహాగర్జన కార్యక్రమం చేపట్టారు. మహాగర్జన కార్యక్రమంతో పాటు ఇంకో విషయం ఏంటిదంటే ధర్నాలు ఇంకా ఇవన్నీ కూడా శాంతియుతంగా చేశారు. ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇచ్చారు. సో అన్నీ చేసిన తర్వాత అలసిపోయారు. మరి జాబ్ క్యాలెండర్ ఇప్పుడేమో నోటిఫికేషన్లు ఇస్తున్నాము, ఇష్యూస్ ఉన్న పోస్టులు కాకుండా అనేసి బల్మూరి వెంకట్ సార్ చెప్తున్నారు. మరి ఇంతకీ ఏది నిజము, ఏది నమ్మాలి? ఎప్పటి నుంచో చెప్తున్నారు త్వరలో త్వరలో నోటిఫికేషన్ ఇస్తామనేసి. మరి ఎప్పుడు ఆ త్వరలో నోటిఫికేషన్ ఇస్తారో ఒక క్లియర్ కట్గా ఒక డేట్ మెన్షన్ చేయండి ప్లీజ్. నిరుద్యోగుల కోసము దాదాపు నలభై లక్షల ఉన్నటువంటి నిరుద్యోగుల కోసం మీరు ఆలోచించండి. మీరు నిన్నటువంటి క్యాబినెట్ క్యా మీటింగ్లో నిరుద్యోగుల గురించి మాట్లాడతారనేసి నిరుద్యోగులు వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. అయినప్పటికీ మీకు ఏం ఎటువంటి సంబంధం లేకుండా నిరుద్యోగుల గురించి ఏం ఇష్యూ లేదనేసి ఏం చర్చ లేదండి. మరి అంతటి సమస్య ఉంచుకొని జాబ్ క్యాలెండర్ నిరుద్యోగులు పెద్ద ఎత్తున మహాగర్జన కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి ఏంటి వాళ్ళ ప్రాబ్లం ఏంటిది, మరి సొల్యూషన్స్ ఇవ్వాలి కదా అనేసి మరి ఇప్పటికి కూడా ప్రభుత్వం ముందుకు వచ్చి ఏం చెప్పలేకపోతున్నారు. కానీ ఈరోజు మాత్రం బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ సార్ గారు ఇష్యూస్ ఉన్న పోస్టులు కాకుండా మిగతా పోస్టులకు జాబ్ క్యాలెండర్ ఇస్తామనేసి అంటున్నారు. ఆ మిగతా పోస్టులు ఏంటిది అది కూడా చెప్పాల్సిందే కదా. అది ఎప్పుడు ఇస్తారు, మరి దీనికి జాబ్ క్యాలెండర్ చట్టబద్ధత కల్పిస్తారా లేదా, ఎవ్రీ ఇయర్ ఉంటుందా లేదా అనేది కూడా ఒక ఫైనల్ స్టేజ్కి వచ్చేటటువంటి మాట. చూద్దామండి. మొత్తానికైతే మరి next assembly seasons assembly sessions ముందే ఇస్తారంటున్నారు కదా, ఈ ఒకసారి వెయిట్ చేయండి. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా మరి ఇద్దామనేసి ముందడుగు వేస్తుంది కాబట్టి సో దానిని మనం కూడా కొన్ని కొన్నిసార్లు వెయిట్ చేయడం మంచిదే కాబట్టి వెయిట్ చేద్దాం, చూద్దాం సార్. నోటిఫికేషన్ బట్టి నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ స్టెప్ ఏంటిది, నోటిఫికేషన్స్ ఎప్పుడెప్పుడు ఇస్తారు అంటే ముందుగానే మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ టైంలో మీరు ఖాళీగా ఉండుకో ఉండకుండా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూనే ఉండాలి. ఒక సిక్స్ మంత్స్ తాగిస్తారనుకుంటా బహుశా. వన్స్ మీరు ప్రిపరేషన్ ఆపారనుకోండి, మళ్ళీ తర్వాత జాబ్ క్యాలెండర్ తప్పుడు ఇది మళ్ళీ సిలబస్ అని అది అది ముట్టుకోవడం చాలా కష్టతరం కాబట్టి టైం తక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ ఉంటే ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తారండి. ఇది ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి sir. Thank you friends, thank you అన్నట్టు.